గుంటూరు జీజీహెచ్లో మగ శిశువు కిడ్నాప్ వ్యవహారం సుఖాంతమైంది. పల్నాడు జిల్లాలో కిడ్నాపర్లను పట్టుకున్న పోలీసులు శిశువును తల్లిదండ్రులకు అప్పగించారు. పక్కా ప్రణాళికతో బాలింత వేషధారణలో వచ్చి పసికందును ఎత్తుకెళ్లినట్లు వెల్లడించారు. గుంటూరు జీజీహెచ్లో సోమవారం మగ శిశువు అపహరణ కేసును 4 గంటల వ్యవధిలోనే ఛేదించారు. శిశువు కిడ్నాప్పై సమాచారం అందుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టి నిందితులను పట్టుకున్నారు. శిశువును తల్లిదండ్రులకు అప్పజెప్పారు. పల్నాడు జిల్లా నరసరావుపేటకు చెందిన నసీమా ఆదివారం అర్ధరాత్రి మగ శిశువుకు జన్మనిచ్చారు. సోమవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో శిరీష అనే మహిళ బాలింత వేషధారణలో కాన్పుల వార్డులోకి ప్రవేశించింది. నసీమాకు మాయమాటలు చెప్పి బిడ్డను బయటకు తెచ్చింది. అప్పటికే బయట సిద్ధంగా ఉన్న తమ వారికి అప్పగించింది. శిశువును తీసుకువెళ్లిన మహిళ ఎంతకీ రాకపోవడంతో నసీమా, ఆమె కుటుంబ సభ్యులు ఆసుపత్రి సిబ్బందికి ఫిర్యాదు చేశారు. వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. సీసీ కెమెరాలు పరిశీలించిన పోలీసులు శిశువుని అపహరించినట్లు గుర్తించారు.
నాకు మనవడు పుట్టాడు. దీని తర్వాత ఇక్కడ ఐసీలో పెట్టారు. మధ్యాహ్నం 2 గంటలప్పుడు జరిగింది కిడ్నాపింగ్. ఇద్దరు మగోళ్ళు, ఇద్దరు ఆడోళ్ళు ఆటో వేసుకొని వచ్చి తీసుకొని వెళ్ళిపోయారు. మా అమ్మాయితో ఆడిపిస్తా ఆడిపిస్తా మాటలు చెప్తా చెప్తా మా ఆయనకి చూపించుకొస్తామని పిలుచుకెళ్ళారంట. పిలుచుకెళ్ళి ఇంకా అంత వెళ్ళిపోయారు. ఆ టైంలో స్టాప్ డ్యూటీ దిగుతుంది, ఆమె దిగి వెళ్ళింది. దిగినప్పుడు మిస్ అయింది. ఆ ఆటోలో ఎక్కటం, బాబుని తేవటం, ఈడి నుంచి మళ్ళీ ఆటో మాట్లాడుకుని ఆయన రావటం, ఎక్కియటం మొత్తం చూపించారు.
జీజీహెచ్తో పాటు ఆర్టీసీ బస్టాండ్లోని సీసీటీవీ కెమెరాల దృశ్యాల ఆధారంగా కిడ్నాపర్లు అచ్చంపేట వెళ్లినట్లు పోలీసులు గుర్తించారు. అచ్చంపేట పోలీసుల సహకారంతో కిడ్నాపర్లను పట్టుకున్నారు. అచ్చంపేట మండలం కోనూరుకు చెందిన శిరీష, ఆమె భర్త ప్రేమ్ కుమార్, అతడి తల్లి మంగమ్మను అదుపులోకి తీసుకున్నారు. కిడ్నాప్లో నలుగురి ప్రమేయం ఉందన్న ఎస్పీ సతీష్ మరొకరి కోసం గాలిస్తున్నట్లు వెల్లడించారు.
బోరుగడ్డ శిరీష వాళ్ళ తల్లి చింతపల్లి మంగమ్మ, తర్వాత వాళ్ళ హస్బెండ్ బోరుగడ్డ ప్రేమ్ కుమార్, ఈయన ముగ్గురు, ఇంకొక జెన్ కూడా ఉన్నారు. వాళ్ళ నలుగురు కూడా ఇక్కడ నుంచి ఆటోలో బాబుని తీసుకొని కోనూరు విలేజ్ అచ్చంపేట మండల్ పల్నాడుకు వెళ్ళినట్టు మనకి ఇన్పుట్. విత్ ఇన్ 2 అవర్స్ లో వీళ్ళు ఎలాగా తీసుకొని వెళ్లారు అన్ని ఐడెంటిఫై చేస్తూ పల్నాడు పోలీస్ సపోర్ట్ తో పాటు విత్ ఇన్ మనకి 2-2.5 అవర్స్ లో మన బాబుని సేవ్ చేయడం జరిగింది. బాబుని తల్లి దగ్గర హ్యాండ్ ఓవర్ చేశాము. దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయ్యారో బోరుగడ్డ శిరీష, చింతపల్లి మంగమ్మ, తర్వాత బోరుగడ్డ ప్రేమ్ హస్బెండ్, వాళ్ళు చెప్తున్న వర్షను, నేను కూడా హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను, నాకు కూడా పాప పుట్టింది, ఆ పాపనే నేను హస్బెండ్ చూపించడానికి తీసుకుని వెళ్ళినట్టు వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. హస్బెండ్ కూడా నాకేమి తెలియదు, నా ఆవిడ పాపని తీసుకుని వచ్చింది, బాబుని తీసుకుని వచ్చింది కాబట్టి మేము తీసుకుని వెళ్ళామని చెప్పి చెప్తున్నారు. ఫర్దర్ గా మనము అది కరెక్ట్ గా ఉండకపోవచ్చు, మేము దర్యాప్తులు చేస్తున్నాము.
కిడ్నాప్నకు పాల్పడిన మహిళ బాలింత వేషధారణలో రావడం వల్ల ఎవరికీ అనుమానం కలగలేదని జీజీహెచ్ సూపరింటెండెంట్ కిరణ్ కుమార్ తెలిపారు. ఇకపై ఆసుపత్రిలో భద్రత కట్టుదిట్టం చేస్తామని చెప్పారు.
నైటీ వేసుకున్న లేడీ ఒక స్కార్ఫ్ కట్టుకొని బాలింతరాలులాగానే ఈ అమ్మాయి దగ్గరకు వచ్చి కళ్ళ నీళ్లు పెట్టుకొని ఏడ్చి, నాకు కూడా బిడ్డ పోయింది, మా భర్త బయట వెయిట్ చేస్తున్నాడు, ఏడుస్తున్నాడు, నీ బిడ్డను చూపిస్తానంటే అమాయకంగా మాటలు నమ్మి ఇవ్వటం జరిగింది. బిడ్డను తీసుకొని బయటికి వచ్చేసేసి ఎంతసేపటికి రాకపోతే వాళ్ళ అమ్మని పంపించడం జరిగింది. వాళ్ళ అమ్మ కూడా వాళ్ళు కనపడబోయేటప్పటికి వెంటనే మా దగ్గరికి వచ్చేసి మా సెక్యూరిటీ వాళ్ళతో మాట్లాడితే మేము వెంటనే పోలీసులకు తెలియజేసాం. సీసీ కెమెరాల్లో కూడా చూసాం. బిరుదుగడ్డ శిరీష అనే అమ్మాయి మాత్రం గత నెల 20వ తారీఖున మన దగ్గర అడ్మిట్ అవ్వడం జరిగింది. 24వ తారీఖున వాళ్ళ బిడ్డకి గుండె జబ్బు ఉంది, ఊపిరి యాస్పిరేషన్ న్యూమోనియా ఉందని చిన్నపిల్లల వార్డులో అడ్మిట్ అయ్యి 25వ తేదీన ఆ బిడ్డ చనిపోవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఒక బిరుదుగడ్డ శిరీష పిడుగురాళ్ళనే ఉందండి.
సాంకేతిక ఆధారాలతో పాటు అన్ని ఠాణాలను గుంటూరు పోలీసులు అప్రమత్తం చేసి గంటల వ్యవధిలోనే కేసును ఛేదించారు. శిశువును తల్లి ఒడికి చేర్చారు.